ఫ్యాన్ గుర్తుతో సింహాద్రి చంద్రశేఖర్ గారు అనే పేరు ఉంటుంది. కళ్ళు తెరిచి ఫ్యాన్ గుర్తు పక్కనున్న బటన్ నొక్కివ్వరండి. అలాగే అక్కడ వదిలేసి రామాకండి, మీ కిట్టు ఓడు ఉన్నాడు అని మర్చిపోమాకండి. పక్కనే ఇంకో డబ్బాకి వెళ్తారు. ఆ డబ్బా వెళ్ళంగానే రెండో డబ్బా దగ్గర ఎమ్మెల్యే ఉంటుంది. ఎమ్మెల్యే ఓటింగ్ దగ్గర ఒకటి రెండు మూడు, మూడుకి వెళ్ళంగానే ఎవరు అంటారు అక్కడ? ఎవరు అంటారు అక్కడ? వినపడతలా? పేర్ని కృష్ణమూర్తి కిట్టు అనే పేరు మీకు అక్కడ కనిపిస్తుంది. దాని పక్కన మనందరి ఫ్యాన్ గుర్తు కనిపిస్తుంది. ఆ ఫ్యాన్ గుర్తు మీద ఒక్కసారి బటన్ నొక్కి రెండక్క చెప్తున్నా, దేవుడి సాక్షిగా చెప్తున్నా, మీ అందరికీ తమ్ముడిని కూర్చుంటాను. ఖచ్చితంగా ప్రతి ఇంటికి వస్తాను, ప్రతి కష్టాన్ని వింటాను, ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఎందుకంటే ఇంతకు ముందు వచ్చిన నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు, మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళు, ఇక్కడ మోకాళ్ళన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. వీళ్ళు ఐదారు సార్లు తిరిగే అంత దమ్ము ధైర్యం ఉంది. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, మీ అందరూ నాకు ఒక్క అవకాశం ఇస్తే ఖచ్చితంగా అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని మీ పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేస్తా, మన బందరు అభివృద్ధి కోసం కృషి చేస్తా అని మిమ్మల్ని అందరినీ సవినీయంగా వేడుకుంటున్నానక్క. నా కోసం ఎంపీ ఎమ్మెల్యే రెండోట్లు ఫ్యాన్ గుర్తు పైన ఓటేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నానక్క. ఎందుకంటే మీకు సేవ చేసుకోవాలని, మీకు సేవ చేసే అవకాశం మీరు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మూడో నెంబర్ పైన ఎంపీ గారిది, మూడో నెంబర్ పైన ఎమ్మెల్యేగా నేను నుంచున్నాను. కాబట్టి మూడో నెంబర్ చూడండి, ఫ్యాన్ గుర్తు ఎత్తండి, ఫ్యాన్ గుర్తు పైన నొక్కండి. ఖచ్చితంగా మీ తమ్ముడిని మంచి స్థానంలో పెట్టండి. మీ అందరినీ మంచిగా చూసుకునే బాధ్యత నాది. ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంత సదావకాశాన్ని నాకు ఇచ్చి నా కోసం ఇంతసేపు నేను ఏం మాట్లాడాను, మంచిగా మాట్లాడాను, ఎట్లా మాట్లాడాను తెలియదు, కానీ నా కోసం ఇంతసేపు ఓపిక నా మాటలు విన్న ప్రతి అక్క చెల్లెమ్మకి, అన్న తమ్ముడికి, పిన్ని బాబాయిలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై జగన్.